Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 26వ వచనం. వేశ్య సాంగత్యం చేయువానికి రొట్టె తునక మాత్రం మిగిలియుండును, మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును. ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొనిన ఎడల వాని వస్త్రములు కాలకుండునా? ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకుండునా? తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును, ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును. ఇది దేవుని వాక్యం. ఎవడైనా ఈ వాక్యంను అతిక్రమించితే ఖచ్చితంగా వాడు శిక్ష తప్పించుకోలేడు. ఎందుకంటే చాలామంది తమ భార్యను కాదని వారి పొరుగువాని భార్యను కూడుతున్నారు. ఈరోజు ఏదో గొప్పగా ఫీల్ అవుతున్నారు. అది వ్యభిచారం. దేవుడు తన ప్రజలకు వ్యభిచరింపకూడదని దేవుడు సెలవిచ్చున్నాడు. తన భార్యను కాకుండా ఎవడైనా తన పొరుగువాని భార్యను ముట్టుకున్నా, పాపం చేసినా తప్పించుకోడు. దేవుడు వాడిని విడిచిపెట్టడు. ఎందుకంటే పాపం వలన వచ్చు జీతం మరణం. పాపం వలన ఏమొస్తుందంటే రోగం వస్తుంది. పాపం వలన ఏమొస్తుందంటే ఒక దురాత్మ, ఒక దయ్యం వచ్చి ఆవరిస్తుంది. వాడు బ్రతుకు దినములన్నీ కూడా వానికి సమాధానం, నెమ్మది, శాంతి, సంతోషాలు ఉండవు. ఎందుకంటే వ్యభిచారం అనేది చిన్న విషయం కాదు. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండమన్నాడు. దేవుడు మనకు ఒక భార్యని ఇచ్చిన ఆ భార్యను మాత్రమే మనము, ఆమెతోనే మనం సంతోషంగా ఉండాలి. చాలామంది గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏదో నాకు ఒక అక్రమ సంబంధం పెట్టుకొని నాకు